రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీలో కేఎల్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బేగంపేట గ్రామం నుండి దయ్యాల శ్రీకాంత్, దయ్యాల పెంటయ్య కొంతమంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాల పట్ల ఆకర్షితులై బడుగు బలహీన వర్గాలు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ విధానాలే కరెక్ట్ అని మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ M.L.A కిచ్చెన్న లక్ష్మారెడ్డి కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బొక్క జంగారెడ్డి, మండల్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాణా ప్రతాప్ రెడ్డి, ఢిల్లీ శ్రీధర్ ముదిరాజ్, సరికొండ జగన్, జాపల బలరాం, కంబాలపల్లి విష్ణువర్ధన్ రెడ్డి, బుక్క పాండురంగారెడ్డి, బాణ లక్ష్మణ్, ఉండేల బాబురావు, మహేందర్ తదితరులు పాల్గొనడం జరిగింది.